తాజాగా సభ్యత్వ నమోదులో తెలుగుదేశం పార్టీ రికార్డు సృష్టించింది. ఈ నేపథ్యంలో కోటి మంది కార్యకర్తలకు ప్రమాద బీమా కల్పించేలా యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీతో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి nara lokesh ఒప్పందం కుదుర్చుకున్నారు. జనవరి 1 నుంచి ఇన్సూరెన్స్ కవర్ అయ్యేలా అగ్రిమెంట్ను చేసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ గారు అందిస్తారు. సార్, ఇన్సూరెన్స్లో రికార్డు సృష్టించారు, 1 క్రోర్ ఇన్సూరెన్స్ చేయించారు లోకేష్ గారు.
అవును, గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉండేది. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే దాదాపు 90 లక్షల మంది దాకా ఎన్రోల్ చేశారట టీడీపీ సభ్యులుగా. అది కోటి మంది అవుతుంది త్వరలో, అంటే ఎట్లాగో దగ్గరకు వచ్చాం కదా అని చెప్పి పుష్ చేసి దాన్ని కోటి చేద్దామని ప్రయత్నం. ఆ కోటి మంది కోసం అని చెప్పి ఇన్సూరెన్స్ పార్టీ తరఫున కడుతున్నారు. గతంలో కూడా చేశారు అట్లాంటివి. గతంలో నాకు గుర్తు ఏంటంటే 2015 ఆ ప్రాంతంలో, 14 ఆ ప్రాంతంలో అప్పుడు కూడా లోకేష్ చాలా యాక్టివ్ ఇంట్రెస్ట్ తీసుకొని ఎన్రోల్మెంట్ పెద్ద ఎత్తున చేయించాడు, కొంచెం మోడర్న్ టెక్నాలజీ ఉపయోగించేవన్నీ. అప్పుడు కూడా ఇట్లా ఇన్సూరెన్స్ కట్టామని చెప్పారు. కానీ ఈసారి కట్టింది బహుశా హయ్యెస్ట్ 42 కోట్ల రూపాయలు కట్టారట పార్టీ తరఫున వీళ్ళే. దానివల్ల ఏంటి బెనిఫిట్ అంటే వీళ్ళల్లో ఎవరైనా సరే యాక్సిడెంటల్ డెత్ కనుక అయితే జనరల్గా ఇబ్బంది అవుతుంది. పార్టీ కార్యకర్తలు ఎవరైనా చనిపోతే ఏదైనా యాక్సిడెంట్లో సడన్గా కుటుంబం అంతా రోడ్డు మీద పడుతుందని చెప్పి అప్పుడు జరిగినప్పుడల్లా వీళ్ళు ఏదో కొంత హెల్ప్ అనౌన్స్ చేయడం ఇట్లా చేస్తున్నారు. అట్లా ప్రతిసారి చేయలేరు కాబట్టి ఎక్కువ కాలం పాటు, అందులో ఎక్కువ అయినప్పుడు నంబరు వీళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీలు కడుతున్నారు. 42 కోట్ల రూపాయలు కడితే ఒక 1 ఇయర్కి ఒక్కొక్కరికి 5 లక్షల యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంటుంది.
ఇన్సూరెన్స్
సో ఎవరైనా దురదృష్టవశాత్తు ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళు 5 లక్షలు క్లెయిమ్ చేసుకోవచ్చు ఇమీడియట్గా. సో అందుకోసం 42 కోట్ల రూపాయలు కట్టడం అంటే ఒక పార్టీ, అందులోనూ ఒక ప్రాంతీయ పార్టీ విశేషంగా చెప్పుకోవాల్సిందే. అది రూపాయి 2 రూపాయలు కాదు, 42 కోట్ల రూపాయలు అంటే అది పూర్తిగా nara lokesh ఇనిషియేటివ్, గతం నుంచి కూడా చేస్తున్నాడు. సో ఇప్పుడు కూడా ఏదో కంపెనీ పేరు చెప్పారు, ఆ ఇన్సూరెన్స్ కంపెనీ తోటి మాట్లాడుకొని ఒక అగ్రిమెంట్ ఎంఓ ఏదో ఎంటర్ అయ్యామని చెప్పి. సో ఆ రకంగా అది అంటే అది చూసిన తర్వాత నాకేమనిపించిందంటే కోటి మందికి ఒక పార్టీ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కట్టగలిగితే మొత్తం 5 కోట్ల మందికి అసలు ప్రభుత్వం కట్టవచ్చు కదా.
కరెక్ట్
అంటే ఒక 5 లక్షలతో ఏమీ పెద్ద అవుతుందని కాదు, అందరూ యాక్సిడెంట్లో చనిపోతారని కాదు, కానీ మినిమం గ్యారంటీ ఉంటుంది. 3 కోట్ల కోటి మంది వీళ్ళ మెంబర్సే అంటే ఓటర్లో దాదాపు 30% పైన ఆల్రెడీ ఉన్నట్టు వీళ్ళ దగ్గర.
ఉన్నట్టు.
ఇది నిజమైతే, ఇదంతా జెన్యూన్ ఎన్రోల్మెంట్ అయితే నాకు కొంచెం అనుమానం, అది అంత జెన్యూన్ ఎన్రోల్మెంట్ ఉంటాయా అని. ఎక్కువ మంది ఏంటంటే లోకల్ ఎమ్మెల్యేస్కి వాళ్ళకి టార్గెట్స్ ఇస్తారు, మెంబర్షిప్ జాయిన్ చేయండి అని.
ఎంతో ఉంటుంది, 100 రూపాయలు అనుకుంటాను అది, స్పెషల్ మెంబర్షిప్ అనో ఏదో పెట్టారు. ఏం చేస్తారంటే ఈ రిసిప్ట్ బుక్స్ అన్నీ పార్టీ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళతాయి. చాలామంది ఎమ్మెల్యేలు లేక ఇతర నాయకులు వాళ్ళే మొత్తం కట్టేస్తారు డబ్బు. ఆ రిసీట్కి సరిపడ అందులో 100 ఉంటే 100 × 100 అని చెప్పి కట్టేస్తారు డబ్బు. అసలు చేర్చరని కాదు, ఖచ్చితంగా చేరుస్తారు. 2014-15 ప్రాంతంలో కూడా ఇట్లా చేశాడు లోకేష్ అని చెప్పాను కదా ఎన్రోల్మెంట్. అప్పుడు 70 లక్షలని ప్రకటించినట్టు గుర్తు నాకు. 70 లక్షల మంది చేరారన్నారు. ఓడిపోయిన తర్వాత ఆ నంబర్ సగం కంటే తక్కువ పడిపోయింది.
ఓకే.
అంటే వీళ్ళంతా అధికారం ఉన్నప్పుడు ఉండేటువంటి వ్యక్తులు. ఇంకో పాయింట్ ఏంటంటే 70 లక్షల మంది ఉన్నారు కదా, మరి అప్పుడు 2019 ఎన్నికల్లో పెద్ద ఓటమి వచ్చింది కదా, 70 లక్షల మంది ఉంటే. కాబట్టి అది ఎంతవరకు నమ్మదగిన ఫిగర్సో తెలియదు. బట్ ఈ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది పెట్టడం వల్ల ఇంకా ఎక్కువ మంది అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అది మంచి పనే. మనకి విదేశాల్లో ఏంటంటే ఎస్పెషల్లీ అమెరికా లాంటి చోట్ల డెమోక్రటిక్ పార్టీ, రిపబ్లికన్ పార్టీ అని రెండు ఉంటే ఎక్కువ మంది ఓటర్లు రిజిస్టర్ చేసుకుంటారు, నేను డెమోక్రటిక్ పార్టీ ఓటర్ని, నేను రిపబ్లికన్ పార్టీ ఓటర్ని అని. అది వాళ్ళంతా వాళ్ళు చేసుకునేది కాబట్టి వాళ్ళు నిజంగానే వాళ్ళు అభిమానిస్తే చేసుకుంటారు వాళ్ళు, దానికి ప్రత్యేకంగా వచ్చేదేం ఉండదు.
అవును. ఇక్కడ మనకు మనమే సభ్యత్వ నమోదని దగ్గరకు తీసుకెళ్తూ ఉంటాము.
మనంతట మనం చేసుకోరు, ఇక్కడ లేదు అది. మరి ఎందుకని ఆ కల్చర్ అది అక్కడ ఉంది కాబట్టి ఇది ఎంత అక్కడ. అందువల్ల ఏంటంటే తెలుసు ఎంతమంది ఈ పార్టీకి ఈ సంవత్సరం ఉన్నారు ఫాలోవర్స్ అని. మన దగ్గర అది తెలియదు ఆ ఫిగర్స్ కరెక్ట్గా. ఇక బేస్ చేసుకునేది ఇది ఒకటే. ఆ రకంగా చూస్తే 90 లక్షలు కానీ కోటి కానీ ఉంటే నేను అనుకుంటాను బీజేపీ తర్వాత అంతమంది సభ్యులు ఉన్న పార్టీ, ఎస్పెషల్లీ ప్రాంతీయ పార్టీలు ఏమీ ఉండి ఉండవు దేశంలో, అసాధ్యం అది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉంది, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో, సభ్యత్వ కార్యక్రమం ఉందో లేదో, ఆ డ్రైవ్ ఉందో లేదో కూడా తెలియదు మనకి.
తెలీదు.
అట్లా ఉన్నాయి ఎక్కువ పార్టీలు.
అవును.
అట్లాంటిది అంటే వీళ్ళకి మొదటి నుంచి అలవాటు ఉంది టీడీపీకి, మొదటి నుంచి సభ్యత్వ రుసుము రూపాయి అని చెప్పి ఎప్పటి నుంచో ఉండేది, ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచో ఉంది అది. సో దాన్ని వీళ్ళు బాగానే డ్రైవ్ చేస్తున్నారు. కాకపోతే ఇంతకుముందు చెప్పినట్టు అధికారంలో ఉన్నప్పుడు చాలా సులభంగా ఉంటుంది, వద్దన్నా వస్తారు. అధికారం లేనప్పుడే కష్టంగా ఉంటుంది అది.